స్థానిక పదమూడవ డివిజన్ అంబేద్కర్ నగర్ లో టీడీపీ అంగన్వాడీ కమిటీ రాష్ట్ర అధికార ప్రతినిధి కప్పల కుమారి రాజమండ్రి పార్లమెంట్ ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి బొర్రా చిన్నీల ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి ఈ కార్యక్రమానికి రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆల్ సమీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత మహమ్మద్ అబ్దుల్లా ముఖ్య అతిథులుగా హాజరై ఐదు వందల మంది మహిళలకు చీరలు పురుషులకు రగ్గులు పంపిణీ చేశారు అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ దేవాది దేవుడు కరుణామయుడు లోకరక్షకుడు అయిన యేసు క్రీస్తు చూపిన ప్రేమ అనురాగాలు సమాజంలోని ప్రజల మనుగడ జీవన శైలిని ఎంతగానో అవసరం అందన్నారు క్రీస్తు జన్మదినం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలిపారు తమ కూటమి ప్రభుత్వ హయాంలో అర్హులైన అందరికీ అన్ని సంక్షేమ పథకాలను అందిస్తున్నామన్నారు సరైన ప్రభుత్వం సరైన పాలకులు ఉన్నప్పుడే ప్రజలకు న్యాయం జరుగుతుందని ఎమ్మెల్యే తెలిపారు అది తమ ప్రభుత్వమేనని అన్నారు ఈ క్రిస్మస్ సందర్భంగా నగర ప్రజలందరికీ మంచి జరగాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో నగర మహిళా కమిటీ అధ్యక్షురాలు కోసూరి చండిప్రియ ఆర్యాపురం బ్యాంక్ డైరెక్టర్ కోనియన కుమారి డివిజన్ ప్రెసిడెంట్ నగరభోయిన రామకృష్ణ రాజమండ్రి పార్లమెంట్ ఎస్సీసెల్ ఉపాధ్యక్షులు రాయి అప్పన్నబాబు స్థానిక నాయకులు మల్లెల శ్రీను పసుపులటి కృష్ణ చైతన్య ఏలూరు దేవిప్రసాద్ చుక్కా రామకృష్ణ పి సత్యనారాయణ ఆర్ రాజు కర్ణా లక్ష్మీనాయుడు కోరుకొండ చిరంజీవి తాలూరి ఎంపీపీ యశ్వరత్నం అధిక సంఖ్యలో స్థానికులు పాల్గొన్నారు batch mein sat pad kar screen pe aayega la joda la joda okay okay and page pe represent mere క్రిస్మస్ మెరీ మెరీ క్రిస్మస్ ఇక్కడ మేము ఒక్కరిగా అరుచుకుంటున్నాం వెనకాల ఉన్న వాళ్ళకి మైక్ వినపడుతుందా లేదా అని ఒక అనుమానం రెండు గంటలు నుంచి కూర్చున్నారు అలాగా చలికి తీసిపోయారా అమ్మ దా తలెత్తి పర్వాలేదు కూడా క్రిస్మస్ వేడుకలు వెలుగ్గా దగ్గర చేసుకోవడం ఆనవాయితీగా జరుగుతున్న కార్యక్రమం మరి ఈ సంవత్సరం కూడా ఆ ఒక ఆశీసులతో ఆరోగ్యకరంగా ఈ రోజు అందరం కూడా ఆనందంగా ఎచ్చరికలు చేసుకుంటున్నాము అని అంటే తప్పకుండా ఏసీ ఒక ఆశీర్వచనం మన ఇక్కడ ఉండి వేరుతో జరుపుకుంటున్నాం అనేసి మనందరం కూడా గమనించాలి మరి కార్యక్రమంగా ఆహ్వానించిన వెలుకుమారి గారు చిన్నీ గారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులకు స్థానిక నాయకులకు అలాగే వెలుకుమారి గారు చిన్ని గారి పట్టుకుంట సభ్యులకు మరి స్థానిక ప్రధానికానికి మీడియా వారికి అందరికీ కూడా నమస్కరించుకుంటూ మనం మంచి చేసుకుంటూ అంటే ఈ రోజు కాకపోయినా రేపైనా సరే ఏ రూపంలో మనకి అది మేలు చేస్తారు ఈరోజు మీ అందరినీ కోరేది ఒకటే బర్బలు నమ్మిన ప్రతి ఒక్కరు కూడా ఆశీస్సులు ఆశీసులు పొందాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఒకటే చెయ్యాలి మీరు స్వాతి మనిషిని ప్రేమించగలిగితేనే మీరు పలు యొక్క ప్రేమని పొందగలుగుతారన్న విషయాన్ని మీరందరూ కూడా గమనించాలి ఆలోచించాలి ఆ వాక్యాన్ని ముందుకు తీసుకెళ్ళాలి ఈరోజు ప్రేమ అనురాగం కరుణ ఇవన్నీ కూడా మీరు ఆ లోకరక్షకుడు ఏషై ఇచ్చిన బాటలను మీరందరూ కూడా నడుస్తూ వాటిని ఆచరణలో పెట్టే కార్యక్రమం చేయాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కష్టాలు వస్తాయి ప్రతి మనిషికి కష్టాలు వస్తాయి కష్టాలు లేని మనిషి అంతే ఉండరు ఆ దేవుడికే కష్టాలు వచ్చినాయి ఏసు ఏసయ్య ఈ భూమి మీద మనిషి కింద జీవించేటప్పుడు ఆయనకు కూడా కష్టాలు వచ్చినాయి కష్టాలు వచ్చినప్పుడు ఎదుటి మనిషిని ద్వేషించలేదు తిప్పుకోలేదు అంత కష్టాల్లో కూడా మాత్రం అన్యాయం చేయకుండా ఉన్నాండి అలాగే మరి కొన్ని సంవత్సరాల కింద దగ్గర క్రిస్మస్ జరిగినప్పుడు వెలుకుమారి గారికి నేను మాట చెప్పాను వెలుకుమారి గారికి పేరులో వెలుగు కానీ జీవితంలో వెలుగు లేదు రాజకీయంగా నేను మాట ఇస్తున్నాను మంచి రోజులు వస్తాయని ఆ రోజు హామీ ఇచ్చాను ఈ రోజు మంచి రోజులు వచ్చినాయి వెలుగు అని వచ్చింది ఆ వెలుగును ముందుకు తీసుకెళ్దాం అన్నది ఆవిడ చేతిలో ఉంది ఎందుకంటే ఆవిడ చిన్నపిల్ల కాదు నన్నీ నేర్పించడానికి ఆవిడకి అన్ని తెలుసును కానీ రాజకీయ నాయకుడిగా ఒకరు వెనగాలి అన్నప్పుడు వాళ్ళ చేతిలో ఉన్న వెలుగుని కొంతమందికి పరిమితం చేయకుండా అధిక శాతానికి మనం ఆ వెలుగును పంచగలిగితే ఈ జీవితం అవుతుంది దానికి ఒక విలువ ఉంటుందన్న విషయం గమనించాలి